నెల్లూరు నగరం ముప్పై తొమ్మిదో డివిజన్ అలంకార్ సెంటర్ తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పర్యటించారు. ముందుగా ఆమెకు డివిజన్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారితో కలిసి రమాదేవి డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి మాజీ మంత్రి పొంగూరు నారాయణ చేసిన అభివృద్ధిని వివరించారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ గెలుపుకు ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని ఆమె ప్రజలను అభ్యర్థించారు. ఇందుకు ప్రజలు ఆమెకు మంచి సపోర్ట్ చేస్తూ, మేడం ఈసారి మా సార్ని ఖచ్చితంగా గెలిపించుకుని తీరుతామని, మీరు ప్రశాంతంగా ఉండండి అంటూ వారు కొండంత భరోసాని అందించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరం ముప్పై తొమ్మిదో డివిజన్ అలంకార్ సెంటర్ తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పర్యటించారు. ముందుగా ఆమెకు డివిజన్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారితో కలిసి రమాదేవి డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి మాజీ మంత్రి పొంగూరు నారాయణ చేసిన అభివృద్ధిని వివరించారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ గెలుపుకు ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని ఆమె ప్రజలను అభ్యర్థించారు. ఇందుకు ప్రజలు ఆమెకు మంచి సపోర్ట్ చేస్తూ, మేడం ఈసారి మా సార్ని ఖచ్చితంగా గెలిపించుకుని తీరుతామని, మీరు ప్రశాంతంగా ఉండండి అంటూ వారు కొండంత భరోసాని అందించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు.
పదంలో నడిచి ప్రతి ఇంటింటికి బయలుదేరి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలవటము చాలా ఆనందదాయకంగా ఉంది. వెళ్ళి కలవటంలో ఆనందదాయకము అంటే ఏంటంటే వాళ్ళు ఇచ్చే సపోర్టు. ఒక ఆమె అయితే ఇట్లా ఒక అక్క ఇచ్చి పట్టుకొని చెప్తా ఉన్నాం అన్నమాట. విన్నారు విన్నారు విన్నారు, ఏమీ ముందు ఏమీ ఎక్స్ప్రెషన్ లేదనమాట. రెండు నిమిషాల తర్వాత అంతా విని, అమ్మా ఇదంతా అవసరమా, వేసేది దానికే, మేము వేసేది మీరు అడిగినా అడగకపోయినా వేసేది దానికే, నువ్వు వచ్చినా రాకపోయినా అడిగినా అడగకపోయినా వేసేది దానికే, వేసేది తెలుగుదేశం పార్టీకే, నారాయణ సార్కే వేస్తాము, మేము గెలిపించుకోవటము మాకు అవసరం గెలిపించుకోవటం అని ఆ అక్క ఒక అక్క ఆశీర్వదించి పంపించింది. ఇంకొక దగ్గరికి వెళ్తే, అమ్మ మేము డిపాజిట్ కట్టాము, ఇల్లు ఇస్తాము అన్నారు. అంతేనమ్మా, ఈరోజు బాడుగింట్లో ఇచ్చి బాడుగులు కట్టుకోలేకుండా అవస్థ పడతా ఉన్నాము, ఎలా అమ్మా ఇలా అయితే అనేసి అడిగింది. అది ఇది కక్ష సాధింపు చర్యమ్మా, అందుకని అంటే అంతా ఇళ్ళు అన్నీ రెడీ అయిపోయినాయి, మీకు తెలుసు కదా, అక్కడంతా రెడీగా ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ రావటం వలన ఆఖరి నిమిషంలో అది ఇవ్వలేకపోవటం, పంపిణీ జరగకపోవటం జరిగింది. కానీ ఈసారి మన తెలుగుదేశం పార్టీ రావటం ఖాయము, నారాయణ గారు గెలవటం ఖాయము, తెలుగుదేశం పార్టీ రావటం ఖా ఖాయము. వచ్చిన వెంటనే మొట్టమొదటిగా సారు చేయబోయే పని ఏంటి అంటే కట్టిన ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళందరికీ పంపిణీ చేయటం. సో మీ ఇల్లు ఫస్ట్ చేసే పని అదే.
సో ఖచ్చితంగా మీకు ఇల్లు వస్తుంది. నెల్లూరులో ఇల్లు లేని వాళ్ళు అనేది ఉండకూడదు అనేది సార్ యొక్క లక్ష్యం, ఆయన యొక్క కల. దాన్ని తప్పకుండా ఈసారి గెలిచి మీరందరూ గెలిపిస్తారని తెలుసు. సారు అది ఖచ్చితంగా నిజం చేస్తారు అని చెప్పి అలా ఒక్కొక్క ఇంటిని అలా మాట్లాడుకుంటూ ఉంటే ఒక్కొక్క విషయము వాళ్ళ వైపు నుంచి నాకు భరోసా, నేను వాళ్ళని అడగటం అనే దానికన్నా నేను వెళ్ళి కలిసిన వెంటనే వాళ్ళ వైపు నుంచి ఒక భరోసా తీసుకొని ముందుకు కదలటం లాగా జరగటం వలన దీనితో కొంత టైము అనుకున్న దాన్ని ఇంకా కొంత టైం ఎక్స్టెండ్ చేసుకొని అత్యుత్సాహంతో ముందుకు జరగటం జరుగుతోంది. దీనన్నిటికీ సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి కార్యకర్తకి వాళ్ళ యొక్క ఉత్సాహం చూసి నన్ను ఉత్సాహపరిచి ముందుకు కదిలేటట్టుగా చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.